హై ప్రిన్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అది రూపే శుభార్త చెప్పిందండి దీపావళి కన్నా ముందే దీపావళి కానుక్ అయితే తీసుకొచ్చిందండి అందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పింది డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ మూడు పథకాల ద్వారా డబ్బులు అయితే ఖాతాలు అయితే ఏ పథకాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది ఎప్పటి నుంచి తీసుకొస్తుంది ఏ విధంగా అప్లై చేసుకోవాలి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి ఇవన్నీ విషయాలన్నీ కూడా వీడియోలు అయితే క్లారిటీగా కరెక్ట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి కాబట్టి వీడియో స్కిప్ చేయండి లాస్ట్ వరకు చూడండి వీడియో ఒక్కటి చూస్తే కనుక యూట్యూబ్ లో మరో వీడియో అయితే మీరు అయితే చూసే పని అయితే ఉండదండి మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వీడియోలో అయితే మీకు అయితే తెలుపుతాను కాబట్టి లాస్ట్ వరకు కూడా చూడండి ఏపీలో పలు సంక్షేమ పథకాలు కూట ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి ప్రత్యేకించి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పర్టికులర్గా గా డ్వాక్రా మహిళ మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తున్నారండి ఇందులో చూసుకుంటే కనుక ప్రధానంగా ఆడబిడ్డ నిధి పథకం అయితే ఒకటి ఉందండి ఆడబిడ్డ నిధి పథకం అయితే త్వరలో అయితే రిలీజ్ చేయబోతున్నారు ఈ దీనికోసం మనకు చాలా రెగ్యులర్ గా వీడియో అయితే చేస్తున్నామండి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ పథకమే కాకుండా ఇంకా డ్వాక్రా మహిళకి మరో కొన్ని పథకాలు అయితే తీసుకొస్తుందండి గతంలో చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యా సంకల్పం కింద అయితే తీసుకొస్తామని చెప్పారు కానీ దీనికి ఒక నేమ్ అనేది పెట్టారండి ఎన్టీఆర్ లక్ష్మి కింద అయితే దీని అయితే నేమ్ అయితే చేంజ్ చేశారు ముందు ముందు చూసుకుంటే కనుక ఎన్టీఆర్ ఎన్టీఆర్ విద్యా సంకల్పం కింద అయితే మనకి చెప్పారండి ఈ విధంగా తీసుకొస్తామని తర్వాత నేమ్ మార్చి ఎన్టీఆర్ విద్యా విద్యా కింద అయితే తీసుకొస్తున్నారండి ఎన్టీఆర్ విద్యా లక్ష్మి అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి కింద అయితే తీసుకొస్తున్నారు ఈ రెండు పథకాలు కూడా డ్వాక్రా మహిళకి అయితే బెనిఫిట్స్ అయితే ఉండబోతున్నాయి ఈ రెండు పథకాల ద్వారా ఏ రకంగా ఉండబోతున్నాయో డ్వాక్రా మహిళకి అయితే చెప్తారండి ఎన్టీఆర్ విద్యా లక్ష్మి పథకానికి విషయానికి వస్తే కనుక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా గ్రూప్లో ఉన్న ఉంటున్న మహిళలందరూ కూడా పదివేల నుంచి లక్ష రూపాయలు అనేది రుణం అయితే పొందొచ్చండి డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు అయితే ఈ రుణం అనేది పదివేలు నుంచి లక్ష రూపాయలు కూడా డ్వాక్రా మహిళలు వారి యొక్క పిల్లలు చదువు చదువుతుంటారు కదండి ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఎవరైతే వారి యొక్క పిల్లలు చదువుతుంటారో ఇన్స్టిట్యూట్లో కావనివ్వండి లేదంటే మామూలుగా ప్రైవేట్ స్కూల్స్లో చదువుతున్న వారు కావాలండి ఎక్కడైనా జాయిన్ చేసినప్పుడు వారికి ఫీజులు కట్ కట్టడం విషయం కావచ్చు లేదా ఏదైనా కొనుక్కోవడం కావచ్చు ఇలాంటివన్నీ ఉంటాయి కదండి విద్యా నిమిత్తం ఏంటి అంటే ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే సో మీ యొక్క పిల్లలు స్కూల్లో చదువుతున్నప్పుడు ఏ అయితే ఆ స్కూల్కి సంబంధించి ఏమైనా కొనుక్కోవడం కావనివ్వండి లేదా ఫీజులు కట్టడం కానివ్వండి ఎక్కువ ఉంటాయి కదండి ఇలా పర్చే చేసిన ఇలా ఉంటాయి కదండి అప్పుడు మీరు అలా పర్చేస్ చేసినప్పుడు లేకపోతే ఫీజులు కట్టినప్పుడు ఆ డబ్బులు ఎందుకు వాడారు ఏంటని చెప్పేసి దాన్ని ఒక రిసిప్ట్ రూపంలో మీకు వాడినప్పుడు మీకు రిసిప్ట్ అనేది ఏదైనా కొనుగోలు చేసినా లేదా ఏదైనా ఇన్స్టిట్యూట్లో ఫీజు కట్టిన రిసిప్ట్ అని తీసుకున్నట్లయితే కనుక ఆ రిసిప్ట్ తీసుకొచ్చి ఇక్కడ సమర్పించినట్లయితే కనుక మీకైతే ఈ రుణానికి సంబంధించి పలానా రుణం అనేది శాంక్షన్ చేయడం అయితే చెప్పేసి అయితే అంటున్నారు అయితే ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక రిసిప్ట్ అనేది ముందుగా మీరైతే ఇవ్వాల్సి ఉంటుందా లేదంటే కనుక తర్వాత మీరు ఇచ్చినా పర్లేదు అంటే దానికి సంబంధించి అయితే ప్రభుత్వం ఏమని చెప్పి అంటే ఇక్కడ పదివేల నుంచి కూడా లక్ష రూపాయలు అనేది మీరు అప్లై చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లోనే మీకైతే మనీ అనేది సెండ్ చేస్తాం బ్యాంక్ అకౌంట్లో వేస్తామని చెప్పేసి అంటున్నారు ఈ స్కీమ్ ద్వారా అంటే డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా క్రాఖులు అప్లై చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో అయితే డబ్బులు అయితే వస్తాయని చెప్తున్నారు కాబట్టి మీరు ముందుగా దానికి సంబంధించి ఏమైనా రిసిప్ట్ ముందుగా జత చేసి ఇచ్చేసినట్లయితే కనుక ఇక్కడ మీకైతే డబ్బులు అనేది శాంక్షన్ అయిపోతే తర్వాత మీరు ఫీజు కూడా కట్టుకుంటే ఇక్కడ ఏర్పాటు అయితే చేస్తున్నారు పర్టికులర్గా విద్యా ఖర్చుల నిమిత్తమే ఈ లక్ష రూపాయలు అనేది ఈ లోన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది అదేవిధంగా డ్వాక్రా క్రాఖులు వీరు రిసిప్ట్తో పాటు వారి యొక్క ఆధార్ కార్డు దీంతో పాటు వారి యొక్క బ్యాంక్ అకౌంట్ పాన్ కార్డు దీంతో పాటు రేషన్ కార్డు ఈ డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి ఈ లోన్ తీసుకున్నప్పుడు ఎన్టీఆర్ విద్యా లక్ష్మి పథకం సంబంధించి డబ్బులు మీరు పొందాలంటే కనీసం మీరు ఇవన్నీ కూడా ప్రూఫ్స్ అన్ని కూడా మీరు జిరాక్స్ లో ఇవ్వాల్సి అయితే ఉంటుంది ఇక డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి అర్హత చూసుకుంటే కనుక వారి యొక్క గ్రూప్ అనేది యాక్టివ్ గా అయితే రన్ అవుతూ ఉండాలండి అంటే వారు లోన్లు తీసుకోవడం మళ్ళీ తిరిగి పే చేస్తూ ఉండడం రెగ్యులర్ గా వాళ్ళు వాయిదాలు కడుతుంటారు కదండి ప్రతి నెల అలా వాయిదాలు కూడా మిస్ అవ్వకుండా కట్టడం వారి గ్రూప్లో లోన్ తీసుకుంటే కడుతూ ఉండాలండి వాయిదా లోన్లు తీసుకోవడం మళ్ళీ కట్టడం యాక్టివ్ గా ఉన్న గ్రూపులకు మాత్రమే ఇస్తారు అదేవిధంగా డ్వాక్రా మహిళలు కూడా మినిమం ఆరు నెలలు సీనియరిటీ అనేది ఉండాలండి డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అవ్వి ఆరు నెలలు సీనియర్టీ అనేది ఉండాలని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఆరు నెలలు దాటిన వారికి ఈ లోన్ అనేది వస్తుందండి అయితే గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరికీ ఇస్తారు లేదా ఎంతమందికి కావాలో అంతమందికే డివైడ్ చేసి ఇవ్వడం కూడా జరుగుతుంది ఈ లోన్ అనేది ఎన్టీఆర్ లక్ష్మి పథకం అనేది దీని ద్వారా మీరు పదివేల నుంచి లక్ష రూపాయలు పొందొచ్చు పావుల వడ్డీ పైన మీకైతే ఈ ఇంట్రెస్ట్ అనేది మీకు వేస్తున్నారు ఈ లక్ష రూపాయల పైన మీరు తిరిగి కట్టే కాలం కూడా ఫోర్ ఇయర్స్ దాకా ఇచ్చారు రెండు టైము ఫోర్ ఇయర్స్ ఇచ్చారు అదేవిధంగా మీరు ఎప్పుడు ఇంకా మీరు త్వరగా కట్టుకుంటారంటే త్వరగానే కట్టుకోవచ్చు మీ ఫ్లెక్సిబిలిటీ బట్టి వారు అయితే ఈఎంఐస్ అనేది పెట్టడం జరుగుతుంది పావల వడ్డీ పైన ఇక్కడైతే ఈ రుణం అయితే మీకు లక్ష రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది విద్యా ఖర్చుల నిమిత్తం మాత్రమే ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అయితే ఇవ్వడం జరుగుతుంది ఈ డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరూ కూడా బెనిఫిట్ అయితే ఈ రకంగా పొందొచ్చు ఈ పథకం ద్వారా ఇంకో పథకం చూసుకుంటే కనుక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అండి ఈ పథకం విషయానికి వస్తే కనుక ఎవరన్నా కనుక డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు వారి యొక్క పిల్లలకి పెళ్ళిళ్ళు చేసే విషయంలో వారికి ఆర్థికంగా డబ్బు అవసరం అవుతుందండి వారికి కూడా ఇక్కడ ఏంటంటే మళ్ళీ పదివేల నుంచి లక్ష రూపాయలు అనేది లోన్ అయితే ఇస్తారు సో సేమ్ మీరు ఎన్టీఆర్ విద్య లక్ష్మికి ఏ విధంగా అయితే మీరు రిసిప్ట్ పెట్టారు ఇక్కడ కూడా మీరు అయితే కొన్ని ప్రూఫ్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది సో మీరు ఇక్కడ మ్యారేజ్ పర్పస్ మీద మీకు లోన్ ఇస్తున్నారు కాబట్టి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మికి సంబంధించి ఇక్కడ మీరు పెళ్లి చేసుకున్నప్పుడు శుభలేఖ అనేది ఇక్కడ పెట్టాల్సి అయితే ఉంటుందండి పెళ్లి ఖర్చుల నిమిత్తం దేనికోసం వాడుతున్నారో ఆ రిసిప్ట్స్ కూడా మీరు పెట్టాల్సి అయితే ఉంటుంది ఇలా పెట్టినట్లయితే కనుక మీకైతే ఈ డెబ్బై లక్షల రూపాయలని శాంక్షన్ చేయడం జరుగుతుంది డ్వాక్రా గ్రూప్లో మినిమం సిక్స్ మంత్స్ అనేది ఇక్కడ మీకు ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలంటే మీరు జాయిన్ అయ్యి ఉండాలి అదేవిధంగా ఇక్కడ డ్వా ఖచ్చితంగా ఈ లక్ష రూపాయలనేదికీ ఈ ఫోర్ ఇయర్స్లో మీరైతే ఈఎంఎస్ రూపంలో కట్టుకోవచ్చు లేదంటే కానీ ఇంకా తక్కువగా మీరు పెట్టుబడి కట్టుకోవచ్చు అదేవిధంగా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా ముఖ్యలు అందరికీ ఇస్తారు లేదంటే కానీ ఎంతమంది కావాలంటే అంతమంది తీసుకోవచ్చు ఈ రెండు పథకాలు కూడా ఒకేసారి అయితే తీసుకొస్తామని చెప్తున్నారు ఒకేసారి తీసుకొస్తాం ఒకేసారి డ్వాక్రా మహిళ ఈ పథకాల ద్వారా పెనుపెట్టే ఉంటుందని చెప్తున్నారు గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఈ రెండు పథకాలు అయితే తీసుకొచ్చండి సో సేమ్ మీరు డాక్యుమెంట్స్ అన్ని కూడా మీ యొక్క పాన్ కార్డు రేషన్ కార్డు అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ ఆధార్ కార్డు ఇంకా రిసిప్ట్స్ కావాల్సిన రిసిప్ట్స్ ఇలాగా డ్వాక్రా మహిళలు డ్వాక్రా గు ఉన్నటువంటి మహిళలు సో ఇద్దరు ఒకే మహిళ రెండు పథకాలు కూడా పొందొచ్చండి రెండు పథకాలు ఏ విధంగా అంటే సో రెండు సిచ్యువేషన్లలో మీకు గనక అవసరం అవుతే గనక మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా సబ్మిట్ చేసి మీరు ఆ రిసిప్ట్స్ అన్ని కూడా చేసినట్లయితే కనుక ఈ రెండు పథకాల ద్వారా కూడా రెండు లక్షల లోనది మీరైతే పావలా వడ్డీ పైన రుణం అయితే మీరు తీసుకోవచ్చండి సో ఈ రకంగా త్వరలో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క లోన్ సదుపాయాలు ఈ రకంగా ఈ రెండు పథకాలు అయితే తీసుకొస్తుంది దీని ద్వారా పావుల ఇంట్రెస్టే కాబట్టి మీరైతే ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ పడుతుంది కాబట్టి చాలా తక్కువ మీద మీరైతే డబ్బులు అనేది పొందొచ్చండి పర్టికులర్గా విద్యా నిమిత్తం కావచ్చు అదేవిధంగా మ్యారేజ్ పర్పస్ కావచ్చు విద్యా ఖర్చుల నిమిత్తం కావచ్చు మ్యారేజ్ పర్పస్ నిమిత్తం కావచ్చు ఈ లోన్స్ అయితే డ్వాక్రా మహిళకి అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది ఇదైతే గమనించాలి బ్యాంకుల నుంచే మీకు అయితే లోన్ అయితే ఇస్తారండి యథావిధిగా మీరు డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఏ విధంగా అయితే మీరు లోన్స్ తీసుకుంటున్నారో సో అదే విధంగా సేమ్ ఇది సిమిలర్గా మీరు అయితే ఇలాగా తీసుకొచ్చండి సో డ్వాక్రా గ్రూప్ లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి రాష్ట్ర ప్రభుత్వం ఈ రంగం అయితే శుభవార్త చెప్పింది త్వరలోని యొక్క పథకాలను అయితే తీసుకొస్తామని చెప్పారు అదే విధంగా మనకి ఆడబడ్డ పథకం కూడా ఈ పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే తీసుకురాబోతుంది ఇది కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పింది సో ఈ రకంగా ఏంటంటే డ్యాక్రమహికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్స్ నేను వీడియోస్ తెలుతుంది కాబట్టి తప్పకుండా మంచి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది